హాయ్, హలో, నమస్తే, welcome to movie updates. మనతో పాటు Sr Journalist Hemasundhar గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
రేపొద్దున్న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏమైనా ఆయన మూవీ అప్డేట్స్ ఏమన్నా బయటకు వచ్చాయా?
అంటే mokshagna పుట్టినరోజు సెప్టెంబర్ 6వ తారీఖుని. అంటే ఈ సందర్భంగా అప్డేట్స్ సినిమా ఇప్పటి నుంచో అనుకుంటున్నారు, mokshagna ఇదిగో వస్తున్నాడు అదిగో వస్తున్నాడని 2 సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది. ఆయన న్యూయార్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ అయ్యాడని, ఇప్పుడు వైజాగ్ సత్యానంద్ దీంట్లో ట్రైనింగ్ అవుతున్నాడని అనుకున్నారు. మొన్న బాలయ్య బాబు 50 సంవత్సరాల వేడుక కూడా రాలేదు. కాబట్టి మరి ఎప్పుడు ఎప్పుడా అని నందమూరి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు, mokshagna ఎప్పుడు ఎంటర్ అవుతాడనేది. ఆ రోజు రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రశాంత్ వర్మ కూడా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అనుకుంటున్నాం కాబట్టి ప్రశాంత్ వర్మ ఈరోజు 1:33కి ఒక అప్డేట్ ఇచ్చారు ట్విట్టర్ ద్వారా, సింబా is coming అని. అంటే దాదాపు PVCU Prashanth Varma cinematic universe ఈ రెండో సినిమాగా PVCU 2గా అప్డేట్ ఇచ్చుకున్నాడు ఆయన. అంటే ఈ సింబా is coming అంటే ఇక కుర్రాడు వచ్చేసినట్టుగానే చెప్పొచ్చు. అది రేపు ఓపెనింగ్ కూడా 10:36 ఈ సినిమా ఓపెనింగ్ ఉంటుందనేది మనకు వచ్చిన సమాచారం. అది అఫీషియల్ అనౌన్స్మెంట్ రేపు వస్తుంది.
మూవీ నేమ్స్ ఏమన్నా బయటకు పెట్టారా?
అంటే మూవీకి సంబంధించి దీంట్లో అభిమన్యుడి పాత్ర అంటున్నారు కాబట్టి సినిమాకి గాండీవం, అర్జునుడి ఆయుధం ఉంది కదా గాండీవం, గాండీవా అని అనుకుంటున్నట్టు సమాచారం. గాండీవం పేరుతో గతంలో ఒక సినిమా కూడా ఉంది. అది అప్పుడు మోహన్ లాల్, అక్కినేని నాగేశ్వర గారు వీళ్ళు చేశారు. బహుశా అప్పుడు అది ఫెయిల్ అయిన సినిమా. గాండీవం కాకుండా గాండీవ అనే పేరుతో మంచి టైటిల్. గాండీవ అంటే గాండీవధారి అర్జునుడు కాబట్టి అలా ఆ గాండీవ అనే పేరుతో ఈ సినిమా ఉంటుంది. అభిమన్యుడి పాత్ర అనేది చెప్తున్నారు కాబట్టి గాండీవ అనే టైటిల్ అఫీషియల్ టైటిల్ కాదు. రేపు ఓపెనింగ్ ఉంటుంది, అది అఫీషియల్ వార్తే. ప్రశాంత్ వర్మ చెప్పాడు కాబట్టి అఫీషియల్గానే mokshagna entry. రేపు నందమూరి ఫ్యాన్స్ పండగ చేసుకోవచ్చు. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలో ఎన్టీ రామారావు గారి తర్వాత మూడవ వారసుడుగా చెప్పొచ్చు.
వారసు.
బాలకృష్ణ గారు ఒక వారసుడు, ఆయన కుమారుడిగా. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలో వారసులు చాలామంది వచ్చినా కానీ మోక్షజ్ఞకిను వేరే వారసులకి చాలా తేడా ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు నా సినిమా వారసుడు, నా వారసుడు బాలయ్య అని ఎన్టీ రామారావు గారు పాటించారు. మరి బాలయ్యకి కూడా వారసుడు రావాలి కాబట్టి బాలయ్య వారసుడికే చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది ఇక్కడ నందమూరి ఫ్యామిలీలో. ఆ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు వచ్చింది ఒక బాలకృష్ణకి. కాబట్టి బాలకృష్ణ కుమారుడైన mokshagna entry జరగబోతుంది కాబట్టి దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మనకి హరికృష్ణ కుమారుడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చినా ఆయన తనకంటూ స్వయంగా పేరు సంపాదించుకున్నా అది వేరే విషయం. కానీ బాలయ్య వారసత్వం సినిమా రంగంలో రావటం అనేది గొప్ప విషయంగా చెప్పొచ్చు. ఆ నందమూరి అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆ రోజు 6వ తారీఖు రానే వచ్చింది అని చెప్పొచ్చు.
మూవీస్లో పాత హీరోయిన్స్ని తీసుకుంటారా లేకపోతే కొత్త వాళ్ళకి ఎవరికైనా ఛాన్స్ ఇస్తారా?
అంటే ఒకటి హీరోయిన్గా శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ అనే పేరు వినిపిస్తుంది, ఆవిడ ఉంటుందో లేదో తెలియదు. ఇంకొకటి ఏంటంటే అర్జునుడి పాత్ర ఎవరో ఒకరు పోషించాలి, ఆ పాత్ర ఎవరు పోషిస్తున్నారో తెలియదు. బహుశా అర్జునుడి పాత్ర కూడా ఉంటుంది, అలాగే కృష్ణుడి పాత్ర ఉంటుంది. కృష్ణుడి పాత్ర మరి బాలకృష్ణ అంటున్నారు. బాలకృష్ణ కృష్ణుడు అయితే అర్జునుడు ఎవరు అనే ఒక సస్పెన్స్ ఉంటుంది. కాబట్టి మొత్తానికి పెద్ద పెద్ద వాళ్ళందరూ దీన్ని ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే mokshagna కొత్తదనం, కొత్త హీరో అయినా కానీ సెంటర్ పాయింట్ mokshagna మీద సినిమా నడిచినా కానీ అర్జునుడు పాత్ర కానీ కృష్ణుడి పాత్ర కానీ ఉండే అవకాశం ఉంది. సోషియో ఫాంటసీగానే ఈ సినిమా వెళ్తుంది.
సీనియర్ నటులందరూ కూడా ఈ మూవీలో కనిపిస్తారు.
చాలా సీనియర్ నట్లే ఉంటారు, ఖచ్చితంగా సినిమా సీనియర్ నట్లే ఉంటారు. అంతకుముందు హనుమాన్ అనేది పెద్ద హిట్ అయింది కాబట్టి హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో వస్తున్న సినిమాగా మనం ఈ సినిమాని చూడాలి.
Okay sir, thank you sir.
Thank you.